జగద్గిరిగుట్ట పీఎస్ పరిధిలోని గుడ్విల్ హోటల్లో రౌడీ షీటర్ హత్యకు గురయ్యాడు. ముగ్గురు వ్యక్తులు ఆటోలో వచ్చి హోటల్లో ఉన్న ఎండీ మెహబూబ్పై కత్తితో దాడి చేసి హత్య చేశారు. హత్యకు గురైన ఎండీ మెహబూబ్పై ఇప్పటికే పదమూడు కేసులున్నాయని బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. అందులో ఎక్కువగా దొంగతనం కేసులతో పాటు పటాన్ చెరువులో హత్య కేసులో సైతం నిందితులుగా ఉన్నట్లు చెప్పారు. నిందితుల కోసం గాలిస్తున్నామని డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు.
గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో మా ఇన్స్పెక్టర్ జగద్గిరిగుట్టకి ఒక హోటల్ ఇక్కడి నుంచి కాల్ వచ్చింది. అదేవిధంగా డయల్ హండ్రెడ్ నుంచి కూడా మాకు పబ్లిక్ కూడా కాల్ చేసినారు. ఆ కాల్ సారాంశం ఏంటంటే, ఒక నలుగురు వ్యక్తులు ఇక్కడ ఈ గుడ్విల్ హోటల్ ఎల్లమ్మబండ ఏరియాలో ఉంది, ఇది జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్. ఇక్కడ గొడవ పడుతున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిని ఓవర్ పవర్ చేసి ఒక ఆయుధంతో అతన్ని కొట్టి చంపినారని ఆ కాల్ సారాంశము. దాంతో ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్, మా ఏసీపీ, నేను వచ్చి చూడగా ఇక్కడ ఒక ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి, ఇతని పేరు మేము తర్వాత ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఎండి మహబూబ్. ఇతని మీద మళ్ళీ తర్వాత ఎంక్వైరీలో చేయగా ఇతను ఒక రౌడీ షీటర్, ముషీరాబాద్ ఏరియాలో ఉంటాడు. ఇతని మీద ఆల్రెడీ ఒక పదమూడు కేసులు ఉన్నాయి అని కూడా తెలిసింది. అందులో ఎక్కువగా దొంగతనం కేసులు, పటాన్ చెరువులో ఒక మర్డర్ కేసు ఉంది. తర్వాత four thirty five, four thirty six sections కింద ఒక కేసు కూడా ముషీరాబాద్లో ఉంది. దా దాదాపుగా పదమూడు కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. ఈ కేసు ఇది నాలుగున్నర గంటల ప్రాంతంలో జరిగింది. ఈ ఒక ఆయుధంతో, పదునైన ఆయుధంతో, కత్తితోటి ఇతన్ని కొట్టి చంపడం జరిగింది. ఇప్పటి వరకు మాకు తెలిసిన ప్రాథమిక సమాచారం ఇది. మేము దీని మీద ఎఫ్ఐఆర్ చేసి we will investigate in it. నిందితుల్ని త్వరలోనే పట్టుకుంటాం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్.